సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్ లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం దాని నుంచి నేను నేర్చుకున్న పాఠం వద్దు కానీ ఆశ్చర్యం ఏంటంటే సార్ మీరు శైలజ గారు ఒక కొంతకాలం అవకాశాలు రాలేదన్నారు కదా ఆ టైంలో ఇంత పెద్ద లెజెండ్ దిగ్గజం బాలుగారు ఇండస్ట్రీలో ఉన్నారు చాలామందికి వచ్చే ప్రశ్న ఇది వారు ఒక రెండు మాటలు చెప్పేస్తే అయిపోతుంది కదా ఒక నలుగురు చెప్తే అని అది బహుశా వారి ప్రిన్సిపల్స్ కి వారు ఎవరిని ఎప్పుడు చరణ్ అని చెప్పరు అలాంటిది సార్ తెలిసిన వాళ్ళందరికి తెలుసు కానీ ప్రశ్న రాక మానది కూడా ఇప్పుడు విచిత్రం ఏంటంటే మా ప్రశ్న ఎప్పుడు వస్తూనే ఉంటుంది మీరు ఇప్పుడు అడిగిన దీని గురించి శైలజ్ గారు చెప్పారు ఇంటర్వ్యూలో అన్న ఎవరికి రికమెండ్ చేయరు చెప్పారు నేను చెప్పాను సార్ హెస్ టోల్డ్ అవును నేను ఎవరికి చెప్పనండి నా చెల్లెలు పాడుతుందని ఎందుకంటే వాళ్ళకి తెలుసు పాడుతుందని అవును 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 బాగుంది కేపబిలిటీ ఉంటుంది వాళ్ళే పిలుస్తారు బట్ నేను అన్నగా వ్యక్తిగా ఏంటి నా మ్యూజికల్ ట్రూప్స్ నా కాన్సెప్ట్స్లో నా చెల్లెల్ని తీసుకెళ్తున్నారు ఇంతకన్నా ఇంకా ఎక్స్ప్లెనేషన్ ఏం కావాలి చెప్పండి అది కరెక్టే సార్ అది కరెక్ట్ అంటే ఇది ఎందుకు సార్ అంటే ఏదో టాలెంట్ కోసం ప్రమో అని కాకుండా ఒక బేసిక్ ఒక కెరియరు ఒక జీవిత సమస్య అయినప్పుడు దాన్ని మీరు ఎలా ఎదుర్కొని ఉంటారా ఎన్ని ఆపర్చునిటీస్ ఎన్ని ఆప్షన్స్ని ఎక్స్ప్లోర్ చేసి ఉంటారా ఏడున్నర సంవత్సరాల పాటు అంటే చిన్న విషయం కాదు కదా సార్ ఎలా ఎదుర్కొన్నారు సార్ అప్పుడు మరి దట్ ఈస్ నేను అగైన్ ఇక్కడ కూడా మరి పాజిటివ్గా ఎలా తీసుకుంటానంటే ఇప్పుడు బోత్ అస్ సినిమా ఇండస్ట్రీ నేను ఆ టైంకి రికగ్నైజ్డ్ యాక్టర్ షీజ్ తను కూడా రికగ్నైజ్ సింగర్ ఇప్పుడు మా ఇద్దరు ప్రయాణం ఎలా తీసుకుందాం ఆన్ వన్ సైడ్ తను బిజీ నేను బిజీ ఓకే కలయిక ఆర్ ది స్పెండింగ్ ఆఫ్ టైం చాలా తక్కువ ఉంటుంది ఇవాళ మా ఇద్దరికీ ఉన్న ఈ అవగాహన ఆ రోజు ఉండకపోయింది ఆ పని లేకపోవడం వల్లే ఇంత అండర్స్టాండింగ్ వచ్చిందేమో మనిషికి ఎప్పుడు మా ఎవ్రీథింగ్ స్మూత్గా ఉన్నప్పుడు ఏ ప్రాబ్లం ఉండదు కష్టాలు వచ్చినప్పుడే నిజ స్వరూపాలు బయటకు వస్తూ ఉంటాయి అది గనక నువ్వు బ్యాలెన్స్ చేయగలిగితే లైఫ్ ఈ స్మూత్ సో బహుశా మా ఇద్దరిని ఈ అండర్స్టాండింగ్ ఇలా ఉండడం కోసమే భగవంతుడు ఇది చేసేడేమో అని నేను అనుకుంటాను ఇది ఇప్పుడు ఆఫ్టర్ థాట్ సార్ అప్పటి పరిస్థితుల్లో హౌ స్విమ్ త్రూ అండ్ మీ మీ తర్వాత ద్వారాలు ఎలా తెరుచుకున్నాయి బేసిక్గా అటు అప్పుడు ఉన్నప్పుడు ఏవో చిన్న చిన్న వస్తువులు ఉంటాయి కొనుక్కున్నవి సో ఫస్ట్ మన ఇంట్లో ఏం చేస్తాం ముందు పెట్టేస్తాం వన్ బై వన్ వన్ బై అమ్మేయడమో ఏదో చేస్తాం ఐ త్రూ వెంట్ త్రూ తర్వాత తర్వాత ఏం చేయాలి అని సరే మళ్ళీ నేను ఐ టు తాజ్ కోరు మెంటల్ మళ్ళీ ఉద్యోగం చేయడానికి అడిగాను నవ్వేరు నా క్లాస్మేట్స్ వాళ్ళందరూ చిన్న చిన్న బిజినెస్లు చేస్తూ ఉంటాయి వాళ్ళ దగ్గర అడిగాను ఎన్ని సినిమాలు అయిపోయాయో మేబీ అంటే నేను ఎన్ని సినిమాలు అయిపోయాయో అని పక్కన ఐ ఐఎమ్ టాకింగ్ అబౌట్ ఎ ఫిల్మ్ కాల్ శివ దాని తర్వాత జరిగింది ఎక్కడికి వెళ్ళినా కూడా పీపుల్ విల్ టాక్అౌట్ ఓన్లీ శివ నా క్లాస్మేట్స్ వాళ్ళు ఉన్నారు వాళ్ళు ఏవారు నువ్వేం చేస్తావు రానా డ్రైవింగ్ వచ్చు పిఆర్ సేపు చాఫర్ కం పిఆర్ఓగా చేస్తారు మీ బిస్ ఎవరో వస్తుంటారు తీసుకురావడం చూపించడం ఇవి అనేది నా నాట్ అది ఇట్ ఇస్ నాట్ దే డి వాంట్ గివీ బట్ వాళ్ళు దే ఫెల్ట్ ఇట్ అ డెలికేట్ థింగ్ అనమాట అలాంటి తరుణంలో నిజంగా నాకే కాదు నాలాంటి ఎంతో మందికి ఎన్నోసార్లు చెప్పింది భగవంతుడు టెలివిజన్ అన్నది ఒక వరప్రసాదం కింద పంపించారు కరెక్ట్ ఆ వరప్రసాదం ఏంటంటే నా జీవితమే కాదు నా లాంటి ఎంతో మంది రోడ్డును పడేయకుండా చాలా గుప్తంగా కాపాడేసింది అందుకని టీవీకి ఎప్పుడూ నేను రుణపడి ఉంటాను దిస్ ఈజ్ అ ఫ్యాక్ట్ ఓహో అని లేకపోయినా అట్లీస్ట్ ఎవరి దగ్గర చేయిజాచకుండా ఎవరిని ఏమి ఆడకుండా ఉన్న దీంట్లో మేము వి లెఫ్ట్ దట్ ఈస్ థింగ్ ఇది ఫ్యాక్ట్ ఎందుకంటే నాకు ఇప్పుడు మీరు ఇందాలన్నారు నేను సర్ దగ్గరికి వెళ్ళి నేను అడగచ్చు నేను కాకపోయినా ఓకే నాకు ఏదో నామోషనుకుని పక్కన పెడతాను తను అడగచ్చు సార్కి పరిస్థితి బట్ ఆయన కూడా పెద్ద మనసుతో నేను ఏమైనా హెల్ప్ చేయనా అని అడిగితే వీళ్ళ మనసును నొచ్చుకుంటారేమో అని ఆయన అడగలేదు మేము కూడా ఎందుకు అని చెప్పి ఆయన ఆయన పరిస్థితి ఆయన సంగతి మాకు తెలుసు కనుక వెళ్తే ఇట్ ఈస్ వెరీ ఈజీ బట్ వద్దు మా ఇద్దరి భావన ఎలాంటిదండి ఒక్కసారి చేయి జాచితే అది అలవాటు అది జబ్బు అది డిసీజ్ లైక్ ఎనీ అదర్ డిసీజ్ అది అలవాటు పడిపోయామనుకోండి ఇట్స్ వెరీ డేంజరస్ అది నేను ఇప్పుడు చూస్తున్నాను ఎందుకంటే నా దగ్గరికి ఎంతెంతమంది వస్తారు ఐనో అండ్ ప్రతిసారి వచ్చినప్పుడు ఏదో ఒకటి చెప్తూనే ఉంటుంటారు అది అలవాటైపోతుంది ఐ ఫీల్ హ్యాపీ దట్ నేను అలా లేను ఐ ఫీల్ హ్యాపీ అది మీరు ఎలాగైనా తీసుకోవచ్చు యూ టేక్ట్స్ విచ్ అవర్ వర్డ్ యూ వాంట్ యూ కెన్ డూ ఇట్ బట్ ఐమ్ హ్యాపీ ఐ లివ్ మై లైఫ్ వదుపు చేస్తారా సార్ ఇప్పుడు కూడా బాగా అంటే మై మై క్యాషియర్ ఇస్ తనే పెళ్ళైన పెళ్ళైన రోజు మన్నాడు నేను పనిచేసిన తాజ్కౌర మండల్ హోటల్కి తీసుకెళ్ళి ఇద్దరం కూర్చుని నేనేమిటి నా అలవాట్లు ఏమిటి నా ప్లస్లో ఏమిటి నా మైనస్ ఏమిటి అన్నీ చెప్పేశాను ఐ సెట్ హెన్స్ ఫోర్త్ ఆర్ యూ టేక్ కేర్ ఆఫ్ ఎట్ అండ్ ఏమైనా కావాలన్నా తన్నే అడుగుతాను తర్వాత ఒక బడ్జెట్ పెట్టేసింది మంత్కి మీకు ఇంత ఇస్తాను అది మీరు ఒక రోజులో ఖర్చు పెట్టుకుంటారా నెలలో ఖర్చు పెట్టుకుంటారా దాచుకుంటారా నాకు అనవసరం సో మళ్ళీ నేను నెక్స్ట్ టైంకి వెళ్ళినప్పుడు ఇవన్నీ వస్తాయన్న వాళ్ళ యాప్ అప్పుడు ఆ లెక్కలు అడుగుతూ ఉంటుంది ఇట్స్ అ గుడ్ థింగ్ తను చాలా పొదుపు అమ్మ చాలా పొదుపు చాలా బ్రైట్ ఫ్రమ్ ది డే వన్ మాకు ఇన్ వెని వెరీ బ్యాడ్ స్టేట్ ఆఫ్ అఫైర్స్లో కూడా ఒక రూపాయి వచ్చిందంటే దాంట్లో ప్రతి ఆ రూపాయలు ఐదు పైసలు బాబుకి ఐదు పైసలు ఇంటి ఖర్చులకు లేకపోతే ఐదు పైసలు అమ్మ నాన్నకి వాళ్ళమ్మ వాళ్ళమ్మగారికి నాన్నగారికి ఐదు పైసలు మా అమ్మగారి నాన్నగారికి ఒక ఐదు పైసలు హెల్త్ గురించి ఐదు పైసలు దానాలకి ఇలా అన్నీ సెగ్రిగేట్ చేసి ఇంత మిగిలిందంటే ఈ నెల మనం దీంతోనే బతకాలండి దాంట్లో ఏమైపోతుందండి కోరికలు తగ్గిపోతూ ఉంటాయి అవును అంతే కదా సార్ కట్ అయిపోతూ ఉంటాయి సో వన్ బై వన్ వన్ బై వన్ వన్ బై వన్ నాకు రెగ్యులర్గా వన్స్ అయి రెస్టారెంట్స్కి వెళ్ళాలని నాకు ఒక కోరిక ఉండేది అది మెల్లిగతాయి సో ఆ తగ్గిపోవడం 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 జీవితంలోంటే ఆ అలవాటు కూడా పోతుంటుంది దిస్ ఇస్ అవు తెలిసి తెలియకుండా అది అగెయిన్ సృష్టి అనండి మైండ్ అనండి అలవాట్లు అని అన్నీ తగ్గిపోతుంటాయి వచ్చేస్తుంది సో దట్ ఇస్ హౌ యూట్యూబ్ సో ఈ నెల ఎందుకులే వదిలేదు పర్వాలేదు నెక్స్ట్ టైం అని చెప్పేసి యూ కీప్ సేవింగ్ సో ఈ నెల సేవ్ చేసిన ఐదు పైసలు నెక్స్ట్ నెక్స్ట్ మంత్కి ఐదు పైసలు సేవ్ అవుతుంది దట్స్ హౌ షీ బిల్డప్ టోటలీ నా ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ ఇవాళ మనస్ఫూర్తిగా చెప్తున్నాను నిర్మొహమాటంగా చెప్తున్నాను నేను సుఖంగా ఉన్నానంటే తనే శైలజ గారిని చూసిన వాళ్ళు చాలా తక్కువగా ఆవిడ మాట్లాడినా అందరూ అందరికీ వచ్చే పదం చక్కని తల్లి అని అంటే నేను తనకి పేరు పెట్టేస్తాను మదర్ తెలిసా అని అవునా పలు సందర్భాల్లో పలు సందర్భాల్లో ఇక్కడ సార్ ఇంటికి వచ్చినప్పుడు కూడా అవారు సార్ గురించి మీకు తెలుసు కదా ఎన్ని కొన్ని కొన్ని డైరెక్ట్గా చెప్పారు ఇండైరెక్ట్గా చెప్పారు నీ దగ్గర నుంచి నేను చాలా నేర్చుకోవాలమ్మా అనేసి ఆయన అన్నయ్య అనేవారు అనమాట సార్ యాక్చువల్లీ అంటే మాకు చాలా కొద్దిగా తెలుసు వారి గురించి వారు చాలా అంటే ఎనర్జెటిక్ ఎనర్జెటిక్ అండ్ ఆల్సో ఇచ్చేస్తారు స్నేహితులకి మంచి మంచి మనసు మనసు అదే నేను ఎప్పుడు చెప్పేది ఆయన సింగింగ్ ఆయన యాక్టింగ్ ఆయన మ్యూజిక్ డైరెక్షన్ ఆయన యాంకరింగ్ ఇవన్నీ ఒక శిఖరం అంటే వ్యక్తిగా ఆయన ఇంకో శిఖరం సచ్ఏ గుడ్ సచ్ సచ్ఎ గుడ్ హార్ట్ అది విమిస్ దట్ మంచి మంచి జ్ఞాపకాలు మీకు ఉంటాయి ఆయనతో నేను నేర్చుకున్నది ఏంటంటే ఎప్పుడు ఎవరి గురించి చెడుగా మాట్లాడరు ఎందుకు అని అంటారు ప్రతి వ్యక్తిలోని ఏదో బలహీనత ఉంటుంది ఏదో మంచితనం ఉంటుంది బలహీనత మనకి ఇది బలహీనత అని తెలిసిన తర్వాత నేర్చుకుని మనం పాటించకుండా ఉండాలి మంచితనం ఉంటే అది నేర్చుకుని పాటించాలి అది చూద్దాం అంటారు ఆయన అంతే ఎవరైనా మాట్లాడకూడదు పరిష్కరించుకోవడం ఎలా పరిష్కరించుకోవడం ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు వాట్ ఈస్ ది పాయింట్ ఇప్పుడు సిస్టమ్ని తీసుకోండి ఈ శరీర సిస్టమ్ని తీసుకుంటే మీరు నెగిటివిటీ మాట్లాడి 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 మాట్లాడుతూ ఉంటే తెలిసి తెలియకుండా మన మైండ్ కరప్ట్ అయిపోతుంది ఒక ఇన్సిడెంట్ దగ్గర నుంచి ఇంకోటి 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 ఎక్కడెక్కడ వెళ్ళిపోతుంది ఎండ్ ఆఫ్ ది డే యూఆర్ కరప్టెడ్ ఈ చిప్ కరప్ట్ అయిపోతుంది అసలు దానికి ఎక్కించకుండా వైరస్ ఎక్కించకుండా ఉండండి ఆయన ఈ మాట అన్నారండి అంతే ఏమో నేను ఇప్పుడైనా అలా ప్రవర్తిస్తే మాట అన్నారేమో అలాగనే ప్రవర్తించానంటే ఆయన కరెక్ట్ మేస లేదే వదిలి ఎందుకు అన్నారు ఈ ఆయన మూడు ఏదో ఉందో అలా అలా దట్ ఈస్ అవు టు పాప ఆయన ఆయన మీద ఎంత పెద్ద అభహండం వచ్చింది రైల్వే స్టేషన్ లో పెట్టి ఎవరైనా సింగర్ అంటే వచ్చి కట్టేసి మళ్ళీ లోపల పంపించేస్తున్నారు అని చెప్పేసి కూడా వచ్చింది అమ్మా ఇవన్నీ ఏంటంటే నిజంగా చెప్తాను అసూయతో వచ్చేవి